ఈరోజు 496 వర్ధంతి సందర్భంగా కృష్ణదేవరాయలకు ఘన నివాళి అర్పించడం జరిగింది కడప జిల్లా వాసులందరూ కలిసి. కానీ ఈ సందర్భంగా మేమందరూ యూనిట్ అయిపోయినాం రాష్ట్రంలో అంతా, గతంలో మాదిరి కాదు. మేము కూడా 32, 31 సంవత్సరం నుంచి తిరుగుతూ కులాన్ని చైతన్యపరుస్తూ చాలా జాగ్రత్తగా నడుపుకుంటూ ఎవరికి అన్యాయం జరగకుండా కూడా అర్ధరాత్రి అయినా పలుకుతూ మేము చేస్తున్న సేవలు కూడా అందరూ గుర్తించారు. ప్రతి ఒక్కరూ ఈరోజు కులం అంటే ఏందని కింది స్థాయి వరకు తెలిసిందంటే పెద్దలు పూర్వం నుంచి ఆకుల శివనాయుడు అయితేనేమి, తర్వాత మెరాల వెంకట్రావు గారు, మొత్తము పిల్లా వెంకటేశ్వరరావు గారు, అందరూ నారాయణ స్వామి గారు అయితేనేమి, అందరూ ప్రతి ఒక్కరూ కృషి వల్ల ఈరోజు కులం అంటే ఏందని ప్రతి ఒక్కరు తెలిసింది. రాజకీయ నాయకులు కూడా తెలిసింది బాగా, రాజకీయ నాయకులు కూడా. దానివల్ల మాకు ప్రయోజనమే కానీ ఈరోజు ఇబ్బందులు ఏం లేవు. వాళ్ళు తెలుసుకుంటే చాలు. తెలుసుకొని మా జాతిని రాయలసీమ జిల్లాలో కూడా మమ్మల్ని పక్కన పెట్టుకుంటే 100% మాకు న్యాయం జరుగుతుంది. ఈరోజు ఒక చిన్న సంఘటన, చిన్న సంఘటన కాదు, రాయలసీమలో జరుగుతున్న సంఘటనలు చాలా ఉన్నాయి. ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, శ్రీ కృష్ణదేవరాయల వర్ధంతులు జయంతులు కానీ, గండికోటలో విగ్రహ ప్రతిష్ట కానీ ప్రభుత్వం త్వరగా అనుమతి ఇస్తే ప్రజల్లో ఒక చైతన్యం వస్తుంది ప్రభుత్వానికి, తర్వాత గుర్తింపు వస్తుంది. తర్వాత కందుకూరు విషయం చెప్పాను ఇంతకుముందు కూడా గతంలో. ఇప్పుడు తర్వాత వర్ధంతులు జయంతులు జరుపుతూ కందుకూరు విషయం కూడా త్వరగా తేల్చి వాళ్ళకు న్యాయం జరిగితే తక్షణమే బాగుంటుందని తర్వాత ఒక చిన్న మనవి చేసుకుంటున్నాం. మీకు ప్రభుత్వంలో సలహాలు ఎవరు చెప్తున్నారేమో తెలియదు కానీ ఇది నిన్న జరిగిన సంఘటన అయితేనేమి, మాకు కమలాపురంలో జరిగిన సంఘటన అయితేనేమి, మైత్కూరులో జరిగిన సంఘటనలు అయితేనేమి చాలా బాధాకరమైన విషయాలు ఉన్నాయి. తర్వాత దువ్వూరు దగ్గర ఇడమడక చెప్పింది మైదుకూరు దగ్గర. ఈరోజు ప్రజలు చూస్తున్నారు, కింద గ్రౌండ్ మాత్రము ప్రజలు ప్రభుత్వం మీద వ్యతిరేకత చాలా ఉంది. దీన్ని గమనించుకొని మంచి సలహాదారులను పెట్టుకొని మీరు ముందరికి వెళ్తే మాత్రం 29లో బాగుంటుంది. తర్వాత ఇప్పటి నుంచే మా ఎమ్మెల్యేలు కూడా కనీసం ఒక్కరు కూడా నోరు మెదపడం లేదు. గిరిబలిజ మీద కూడా తానా సతీష్ కానీ, తర్వాత చందు జనార్దన్ ద్వారా రాయలసీమ జిల్లాలు అన్ని జిల్లాలు తిరిగి చైతన్యపరిచి దాని మీద జీవో ఇచ్చారు, సంతోషపడుతున్నాం. ఇలాగనే మాకు దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేసి ప్రభుత్వం ప్రజలకు తెలియజేయగలిగితే, ప్రజలకు తెలియజేయగలిగితే ఇంకా ఆనందపడతారు. ఇలాంటివి మళ్ళా పునరావృతం కాకుండా మాకు న్యాయం చేయగలిగితే త్వరలో మీకు ప్రభుత్వానికి మంచి గుర్తింపు లభిస్తుందని తెలియజేసుకుంటున్నాం.